ఆగస్టు 8వ తేదీన కలకత్తాలోని ట్రైనీ డాక్టర్పై అత్యాచారం చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ NSUI రాష్ట్ర ఉపాధ్యక్షుడు బి బాలచంద్ర నాయక్ ఆధ్వర్యంలో స్థానిక లాయర్పేటలోని సాయిబాబా గుడి వద్ద క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో NSUI నాయకులు రషీద్, హర్ష, అంజీ తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. Doctor పై అత్యాచారం. Stop rape! Stop rape! శిక్షించాలి డాక్టర్ పై అత్యాచారం చేసిన దోషులను. శిక్షించాలి డాక్టర్ పై అత్యాచారం చేసిన దోషులను. We want justice. We want justice. Stop rapes. Stop rapes. Stop rapes. కాపాడాలి ఆడపిల్లలని. కాపాడాలి ఆడపిల్లలని. అందరికీ నమస్కారం. నా పేరు బాలచంద్రుడు నాయక్. నేను NSUI రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఒంగోలు సాయిబాబా గుడి దగ్గర క్యాండిల్ ర్యాలీ చేయడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆగస్టు 8వ తారీఖున కలకత్తాలోని 31 ఏళ్ల బాలిక ట్రైనింగ్ డాక్టర్ని తన 36 గంటల డ్యూటీని పూర్తి చేసుకొని విశ్రాంతి కోసం సెమినార్ హాల్లో విశ్రాంతి తీసుకుండగా నైట్ రాత్రి 2 గంటలకి ఆ సమయంలో కొంతమంది దుండగులు అమ్మపై అతి కిరాతకంగా అత్యాచారం పాల్పడి చాలా కిరాతకంగా ఆమెని చంపడం జరిగింది. ఇలాంటి విషయాలు సంఘటనలు చూస్తూ ఉంటే ఇలాంటి మనుషుల మధ్య మనం బతుకుతున్నామా అని చెప్పి నిజంగా సిగ్గేస్తూ ఉంది. మనం ఇంత భారతదేశంలో బతుకుతుంటే ఇలాంటి ఆడపిల్లల మీద అఘాయిత్యం చేస్తున్న వాళ్ళని చాలా కఠినంగా శిక్షించాలని చెప్పి NSUI తరఫున మిమ్మల్ని అందరినీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి వారిని నడి రోడ్డు పైన కాల్చేస్తే కానీ ఇంకొకరికి ఇలాంటి పనులు చేయాలంటే భయం వస్తుందని చెప్పి మేము NSUI తరఫున ఆ రాష్ట్ర ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇలాంటి ఇది ఒక్కటే కాదు, నిర్భయ 2గా ఈరోజు ప్రభుత్వం దీన్ని చూస్తుంది. అప్పుడు ఒకసారి చూసుకుంటే 2 సంవత్సరాల క్రితం నిర్భయ 1గా మన హైదరాబాద్లో ప్రియాంక అనే అమ్మాయి మీద జరగడం జరిగింది. ఈరోజు కలకత్తాలో నిర్భయ 2 మీద ఇలా జరుగుతూ ఉంది. ఇలాంటి విషయాలు చూస్తూ ఉంటే ఆడపిల్లలని రోడ్డు పైన కానీ ఎక్కడైనా ఒంటరిగా కనబడితే వాళ్ళని ఒక తప్పుడు దారిలో చూసే విధంగా ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది మాకెందుకో తెలియట్లేదు. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరా? వాళ్ళ ఇంట్లో వాళ్ళని సింగిల్గా చూసినా కూడా వాళ్ళకి ఇలాంటి ఆలోచనలు వస్తాయని చెప్పి ఈరోజు మేము వాళ్ళని అడుగుతూ ఉన్నాము. మీరు ఇలాంటి వారు అసలు ఇలా ఈ దేశంలో కానీ ఇలా ప్రపంచంలో కానీ ఇలా మనుషుల మధ్య బతకడానికి మీకు అసలు హక్కే లేదని చెప్పి మా NSUI తరఫున మిమ్మల్ని అందరినీ కఠినంగా శిక్షించే విధంగా ఈరోజు ప్రభుత్వానికి మా NSUI తరఫున మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము.
ఈరోజు ప్రాణాలు కాపాడాల్సిన డాక్టర్కే ఈరోజు రక్షణ లేకపోతే ఒక సామాన్యులు వైద్యాని కోసం కావచ్చు, ఇంకొక పని మీద ఆడవాళ్ళు కావచ్చు, జనాలు ఇలా బయట ఆడపిల్లలు ఎలా తిరుగుతారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇలాంటి వారిని చాలా కఠినంగా నడి రోడ్డు పైన నలుగురిలో శిక్షిస్తే కానీ ఇంకొకరికి ఇలాంటి పనులు చేయాలంటే భయం కలుగుతుందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి వీళ్ళని చాలా కఠినంగా నడి రోడ్డు పైన శిక్షించే విధంగా చర్యలు తీసుకొని ఇంకొకసారి ఇలాంటి ఎక్కడ కూడా జరగకుండా ఉండాలని చెప్పి, ఇలాంటి వారిపై చర్యలు తీసుకుంటే ఎక్కడ కూడా జరగకుండా ఉంటాయని చెప్పి ఎన్ఎస్ తరఫున మిమ్మల్ని తెలియజేసుకుంటా వీళ్ళని చాలా తొందరలో కఠినంగా శిక్షించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ఎస్ తరఫున డిమాండ్ చేస్తా ముగిస్తున్నాం.